మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాల్లో పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే సార్.
నమస్తే సుజన్ గారు, నమస్తే.
సార్, ఇప్పుడు lucky vehicle number, lucky mobile number, lucky account number, ఇప్పుడు స్పెషల్గా లక్కీ వెహికల్ నెంబర్ అని కూడా వస్తుంది.
yes,
మరి లక్కీ వెహికల్ నెంబర్ ఉంటుంది అనేసి అంటారా?
ఖచ్చితంగా ఇవన్నీ మార్చుకోవాల్సిందే. ఎస్,
ఎలా తీసుకోవాలి అంటారు దాన్ని?
ఖచ్చితంగా లక్కీ వెహికల్ నెంబర్ ఉంది, ఉంటుందా కాదు. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు, మనం అంటే జస్ట్ మనం ఇమాజినేషన్ చేస్తుంటే చాలామంది ఏ లక్కీ వెహికల్ నెంబర్ ఏంది అనుకుంటారు. కానీ పెద్ద పెద్ద వాళ్ళు అంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా లక్కీ వెహికల్ నెంబరే తీసుకున్నాడు, తెలుసా మీకు? దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు దాని గురించి.
ఎలా సార్?
ఎస్ ఫ్రెండ్స్, నేను Baba Prasad win, numerology expert and money power coach. Welcome మీ అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం లక్కీ వెహికల్ నెంబర్. ఎస్, ఇప్పుడు మనకి లక్కీ నేమ్ మార్చుకుంటామండి, లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ తీసుకుంటాం, లక్కీ మొబైల్ నెంబర్ తీసుకుంటాం. లక్కీ వెహికల్ మనకు ఖచ్చితంగా కావాల్సిందే. ఎందుకంటే మూడు వైపుస్లలో మనకి డబ్బుల ఫ్లో పెరుగుద్ది, ఆటోమేటిక్గా పెరుగుతుంది. పెరిగిన తర్వాత వాటిని బ్యాంకుకు రవాణా చేయాలన్నా, మన ఫ్యామిలీతో ప్రయాణం చేయాలన్నా లక్కీ వెహికల్ నెంబర్ లేదనుకోండి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఓకే.
అనుకోకుండా యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి, అనుకోకుండా మనకి ఆ వెహికల్లో దాచిన చాలామంది మీరు వినే ఉంటారు, కార్లలో డబ్బులు పెట్టేస్తే ఏదో మాయ చేసి డబ్బులు కొట్టేసి వెళ్ళిపోయారు, మళ్ళీ వెహికల్ డిక్కీలో పెడితే డిక్కీ బల్ల కొట్టి డబ్బులు తీసుకు, అంటే ఇలాంటి సరైన నెంబరు లేకపోతే చాలా ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంటుంది. ఎస్, సో ఈరోజు తెలుసుకోబోతున్నాం మనం lucky vehicle number. It is miracle. ఇది 4వ స్థానంలో ఉంటుంది న్యూమరాలజీలో, మనకి మార్చుకోవాల్సిన వాటి స్థానాల్లో 4వ స్థానంలో ఉంటుంది.
Okay.
Very very important ఇది కూడా. Okay, Lucky vehicle number ఇది కూడా మెరాకిల్ మేడం.
Okay sir.
సో ఇది చాలామంది అంటే దీన్ని ఏం చేస్తారంటే చాలామంది ఏం చేస్తారు, దీన్ని మామూలుగా ఏదో అనుకుంటారు దీన్ని. సో అనుకొని ఏది పడితే అది తీసుకుంటారు నెంబర్స్. కానీ మనకి లక్కీ వెహికల్ నెంబర్ ఎప్పుడైతే ఉంటుందో అది దాని ప్రభావమే వేరే విధంగా ఉంటుంది. ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను దీని గురించి, లక్కీ వెహికల్ నెంబర్ గురించి. రైట్.
ఓకే.
ఇది కామన్గా ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో యాదృచ్ఛికంగా ఎవరైనా లక్కీ నెంబర్ అనగానే 9999, 3333, 4444, మళ్ళీ వీటికి లక్షలు తగలబెట్టేసి తీసుకుంటూ ఉంటారు. రైట్.
అవును.
మీకు అందరికీ తెలుసు, మన తెలుగు రాష్ట్రాలల్లో లక్కీ వెహికల్ నెంబర్లు తీసుకుంటూనే ఉంటారు వాళ్ళు, పెద్ద పెద్ద ఫ్యామిలీస్. ఒక్క పెద్ద ఫ్యామిలీ మాత్రం ఈ వెహికల్ ద్వారానే తన సర్వ కుటుంబాన్ని కోల్పోయిన కొన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ, వాళ్ళ నాన్నగారు వెహికల్ యాక్సిడెంట్లే, వాళ్ళ బ్రదర్ వెహికల్ యాక్సిడెంట్, అవి వాళ్ళు తీసుకుంటారు. మళ్ళీ రీసెంట్ కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు ఒక వెహికల్ తీసుకొని లక్షలు పెట్టి 9999 కొన్నారు. అసలు ఈ 99 అనేదానికి అసలు ఎందుకు ఇంత ప్రియారిటీ ఇస్తారో అర్థం కాదు మేడం. Why? Because ఈ 9 అనేది కుజున్ నెంబర్. కుజున్ నెంబర్ అంటే ఈయన సూర్యునికి చాలా క్లోజెస్ట్ ఫ్రెండ్, చాలా దగ్గరగా ఉంటాడు. కాబట్టి అతని వేడి కూడా ఇతను బడి, ఈయన కూడా వేడిగా ఉంటాడు, ముక్కోపిగా ఉంటాడు, కోపం బాగా ఉంటుంది. ఈ నెంబర్లో జన్మించిన వాళ్ళు ఎవరు కూడా 9, 18, 27లో జన్మించిన ఎవరైతే ఆ లింక్కి సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా కోపిష్టులే. కామన్గా మంచి బలంగా ఉంటారు, హైట్ పర్సనాలిటీ ఉంటారు, ఎప్పుడు చూసినా కోపంగా ఉంటారు వీళ్ళు. ఆ కోపమైన నెంబర్ని వీళ్ళు లక్కీ నెంబర్ అనుకొని తగులుకొని వేస్తూ ఉంటారు. ఇవి ఎలా ఉంటాయంటే 9999 అనే వెహికల్స్ మీరు ఎప్పుడైనా యాక్సిడెంట్ అయినప్పుడు చూడండి, అసలు వీటికి ఆనవాళ్ళు కూడా కనపడవు, అంత భయంకరమైన యాక్సిడెంట్ జరుగుతుంటాయి. ఎందుకంటే 9 అంటే కొంచెం వేడి, కుజుడు, తర్వాత ఇంకోటి అంటే ఇంకో కొంచెం, ఇంకోటి ఇంకో ఇంకోటి ఇంకో, అంటే 4 వేడిలు కలిసినప్పుడు అదేమవుతుంది, వెహికల్ రన్ అవుతున్నప్పుడు వెహికల్లో కూడా వేడి క్రియేట్ అవుతుంది అంటది మామూలుగా. ఆ వేడి ఈ వేడి వెహికల్ రన్నింగ్లో బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎప్పుడైనా ఈ యాక్సిడెంట్ జరిగిందనుకోండి, చాలా దారుణమైన యాక్సిడెంట్ జరుగుతుంది. సో కాబట్టి మనం లక్కీ వెహికల్ ఎలా తీసుకోవాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా లక్కీ వెహికల్ నెంబరే తీసుకున్నారు.
ఓకే.
వాస్తవంగా వారాహి వెహికల్ వాడారు. ఏంటి వెహికల్ నెంబర్? వెహికల్ నెంబర్ మన దగ్గర ఉంది. వెహికల్ నెంబర్ మీకు చెప్తాను మీకు క్లియర్గా. TS, దీన్ని ఇప్పుడు మీకు డీకోడ్ చేసి చెప్తాను. లక్కీ వెహికల్ అసలు ఎలా తీసుకుంటారంటే TS 13 EX
8384.
8384. Sir birthday ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారిది? 2 September.
Second.
అంటే ఈయన 2/11/2029 కేటగిరీకి సంబంధించిన చంద్రుని యొక్క అంశంలో జన్మించిన ఈయన అధిపతి వచ్చేసి చంద్రుడు. దీని లక్కీ నెంబర్ ఏంటి? 567.
Okay.
567. ఈ 7ని ఎవరు అంత ప్రియారిటీగా తీసుకోరు, దీన్ని హైడెన్ చేసేస్తారు. 5 6ను బాగా తీసుకుంటారు. ఇది మంచి వైబ్రేటెడ్ నెంబర్స్.
Okay.
మనం దీని మీద వీడియో కూడా చేసాం. ఇది 5 అంటే మనకి సెంట్రల్ కమ్యూనికేషన్, 6 అంటే మనకి మనీ ఫ్లో. సార్ దగ్గర కోట్ల కోట్ల డబ్బులు ఉంటాయి, ఆ లక్కీ నెంబర్ ఉంది కాబట్టి ఉంటాయి. ఈ వెహికల్ లక్కీ నెంబర్ కూడా వాస్తవంగా దీని నెంబర్ వచ్చేసి ఇది రెండు సిస్టంలలో మనం ఎప్పుడైనా కూడా డికోడింగ్ చేస్తాం. ఒకటి వచ్చేసి పైథాగరస్, ఇంకోటి వచ్చి చాల్డియన్. ఎప్పుడైనా కూడా మనం డికోడింగ్ చేసేటప్పుడు రెండు సిస్టంలో చెక్ చేస్తాం మనం. ఈ రెండు సిస్టంలో చెక్ చేసినప్పుడు ఇది చాల్డియన్ సిస్టంలో బాగలేదు. చాల్డియన్ సిస్టంలో మనకి 44 ఉంది, చెక్ చేశాను నేను, రైట్. కానీ పైథాగరస్ సిస్టంలో మాత్రం ఇది 41 ఉంది, 41. అంటే సారు యొక్క ఫస్ట్ లక్కీ నెంబర్ 5. దీన్ని ఇక్కడ తీసుకున్నాడు కాబట్టి ఈ వెహికల్ సూపర్ సక్సెస్ అయింది. ఇక్కడ నుంచి ఆయన మొత్తాన్ని నడిపించేస్తాడు. రథసారథి అంటే రథసారథి టైప్లో చేసింది. 5 అంటే ఏంది? సెంట్రల్ కమ్యూనికేషన్ నెంబర్, అందరినీ కలుపుకొని పోయే నెంబర్. వాస్తవంగా అసలు ఎవరు ఇమాజినేషనే చేయలే. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని తీసుకొచ్చి కూటమిలో కూర్చోబెడతారని చెప్పి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. ఇది పవన్ కళ్యాణ్ గారి ద్వారానే అయింది. ఎందుకంటే అది నెంబర్ యొక్క ప్రభావం. ఆయన lucky number, first lucky number 5 ఉండబట్టి అతను అందరి తలలో నాలుక. మీకు ఇంత మళ్ళీ ఒకసారి మీకు లోసే గ్రేడ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. లోసే గ్రేడ్లో ఎప్పుడైనా మీకు 5వ నెంబర్ వచ్చేసి మనకి సెంట్రల్ స్థానంలో ఉంటుంది.
Okay.
Central స్థానంలో ఉంటుంది మనకి, ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఉంటే ఇవన్నీ నెంబర్లు 4, 9, 2, 3, 7, 8, 1, 6 వీటన్నిటికి కూడా సమాన దూరాన్ని మెయింటైన్ చేయగలిగే కెపాసిటీ ఉన్న నెంబర్ 5.
Okay.
ఇది పవన్ కళ్యాణ్ గారి లక్కీ నెంబర్. కాబట్టే ఇతను అందరినీ ఒక తాటి మీదకి తీసుకురాగలిగిండు. ఒక పెద్ద ముసలాన్ని అక్కడ నుంచి ఎల్లగొట్టాలంటే వీళ్ళంతా ఏకమే ఒక కూటమి కింద తయారు కావడానికి ఇది మంచి దోహదం చేసింది. ఆయనకు సపోర్టెడ్గా ఈ లక్కీ వెహికల్ కూడా బాగా సపోర్ట్ చేసింది. ఇది యొక్క ప్రభావం మూలంగానే పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళినా కూడా చాలామంది అంచనాలు తలకిందులు చేసిన వెహికల్ ఇదే. ఇక్కడ నుంచే బాయ్ బాయ్ వేపి చెలే చొలే చెప్పి అది మంచి స్లోగన్ని కూడా దాని మీద నిలబడి డ్యాన్స్ చేసి ప్రచారం చేసిన సందర్భం అది.
Okay.
So కాబట్టి లక్కీ వెహికల్కి సంబంధించిన ప్రామాణికలు కొన్ని మీకు చెప్తాను. ఇప్పుడు వెహికల్ నెంబర్ ఎప్పుడైనా కూడా మీరు మీ వెహికల్ నెంబర్ టోటల్ చేస్తే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిది ఎట్లా వచ్చిందో vehicle number total is equal me lucky number అయి ఉండాలి, మీ యొక్క లక్కీ నెంబర్ అయి ఉండాలి. లేదంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. లక్కీ నెంబర్ అయి ఉండాలి, రైట్. ఇది ఎట్టి పరిస్థితిలో మీ యొక్క శత్రు నెంబర్ అయి ఉండకూడదు. దీని టోటల్ శత్రు నెంబర్ అయి ఉంటే మాత్రం చాలా ఇబ్బంది అయింది. శత్రు నెంబర్ ఎప్పుడు కూడా మెయింటైన్ చేయకూడదు, Check చేసుకోవాలి.
Okay.
ఇప్పుడు చాలామంది డబ్బులు పెట్టి కొనుక్కుంటూ ఉంటారు. కొనుక్కొని లాస్ట్కి ఏం చేస్తారు, 9999 ఏదో పెట్టుకుంటారు. ఏదైనా డికోడ్ చేద్దామంటే 99 చాలాసార్లు చాలా వెహికల్స్ చేశాను, అది లాస్ట్కు చూస్తే వాళ్ళ యొక్క శత్రు నెంబర్ అయి ఉంటుంది. అందులో నుంచి ఖచ్చితంగా ఇబ్బంది జరుగుతుంది, ఖచ్చితంగా ఇబ్బంది జరుగుతుంది.
Okay.
ఎప్పుడు కూడా మీరు టోటల్స్ కొన్ని డేంజరస్ టోటల్స్ ఉన్నాయి. అది ఎప్పుడైనా మీరు టోటల్ వచ్చేసి వెహికల్ యొక్క గ్రాండ్ టోటల్ చేసే దానిలో ఎప్పుడు కూడా 38 వచ్చే వెహికల్ని వాడకూడదు, మీరు 48 వచ్చే వెహికల్ని వాడకూడదు, 44 ఇవన్నీ కూడా చాలా డేంజరస్ నెంబర్స్.
Okay.
53 తర్వాత 35, ఇవన్నీ కూడా చాలా డేంజరస్ నెంబర్స్. 36 కూడా చాలామంది 36, 63 లక్కీ నెంబర్ అంటే వీళ్ళకి టోటల్ చేస్తే 9 వస్తే చాలు, ఇది లక్కీ నెంబర్ అనుకుంటారు. కానీ లక్కీ వెహికల్ ఎప్పుడు కూడా ఇది చూడండి, ఇప్పుడు 36 తీసుకుంటారు. ఇది వచ్చేసి ఇప్పుడు 3 అంటే మనకి దేవతల గురువు శుక్రాచార్యుడు, ఇదంటే మనకి ఇది శుక్రాచార్యుడు, ఇక్కడ మనకి బృహస్పతి, ఈయన దేవతల గురువు, ఈయన రాక్షసుల గురువు. వీళ్ళిద్దరు కలిసి ఉండాలంటే చాలా కష్టం. సో ఆయన అటు ఈయన ఇటు లాగుతుంటే దాంట్లో మొత్తం నెగిటివ్ వైబ్స్ ఉంటాయి, ప్రాబ్లం అయిపోతుంది.
Okay
ఆ ఇద్దరు గురువులు కలిసిన సందర్భం ఎక్కడా జరగలేదు. సో కాబట్టి ఇది లక్కీ నెంబర్ అనుకోవటం చాలా పొరపాటు. ఇట్లా మీరు ఎప్పుడు కూడా ఈ నెంబర్స్ని కరెక్ట్గా మెయింటైన్ చేయటం అనేది చూసుకోవాలి, ఓకేనా?
okay
so దీనికి కూడా ఫిల్లర్ నెంబర్ ఉన్న వెహికల్కి 4ని హైడెన్ చేస్తారు. ఇక్కడ 4ని హైడెన్ చేసేసి మనకి 1, 5, 6, 9 ఈ ఈ 5 4 నెంబర్లని మన వెహికల్లో ఉండేట్టుగా చూసుకోవచ్చు, ఎక్కడో ఒక దగ్గర వచ్చేటట్టుగా. తర్వాత మీరు ఇప్పుడు చాలా వెహికల్స్ నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇప్పుడు వెహికల్ చాలామంది పెద్ద పెద్ద కార్లు, మంచి కార్లు కూడా మంచిగా 0 4 5 6 అట్లా తీసుకుంటున్నారు. ఈ వెహికల్ నెంబర్స్ మీకు చాలా ప్రిఫరబుల్. 4 5 6 లేదా 5 6 లేదా 2 6 అంటే టోటల్ చేస్తే మీ లక్కీ నెంబర్ రాలే. వైబ్స్లో మాత్రం మనకి రైజింగ్లో ఉండాలి, రైజింగ్ నెంబర్లో ఉండాలి. కాన్స్టెంట్గా ఒకటే నెంబరు 99 99 88 88 ఈ 8 నెంబర్ ఎట్టి పరిస్థితుల్లో వెహికల్కి ఉండకూడదండి. ఈ 44, 53, 80, 35 ఇలాంటి 8 అనేది శనీశ్వరుడికి అధిపతి. ఎప్పుడు కూడా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది, చాలా ఇబ్బంది పెడుతుంది, చాలా కష్టపెడుతుంది. అది చాలా హార్డ్ నెంబర్ అనమాట. కాబట్టి మీరు 8 టోటల్ సిరీస్ వచ్చేటట్టుగా మీరు ఎట్టి పరిస్థితిలో అది చేయకండి. మంచి వెహికల్ నెంబర్ మీరు తీసుకోవాలంటే అది దాని టోటల్ చేస్తే మీ వెహికల్ నెంబర్ మీ యొక్క లక్కీ నెంబర్ అయి ఉండాలి. మీకు రైజింగ్ నెంబర్ 0 4 5 6 1 4 5 6 8 4 9 5 6 ఎట్లా టోటల్ చేస్తే మీకు వస్తుందో చూసుకోండి. ఇప్పుడు మనకి ఎప్పుడు కూడా మీరు సరైన నెంబరు చూసి తీసుకోలేదనుకోండి చాలా ఇబ్బంది పడింది. వెహికల్ కదా ఇది, మళ్ళీ మార్చుకోవడానికి కుదరదు. ఇక మనకి ఇంకొకటి పెద్ద ఆప్షన్ ఏంటంటే, సపోజ్ ఆల్రెడీ మన దగ్గర వెహికల్ ఉంది, సో దానికి మనకి సరైన నెంబర్ లేదు, దాన్ని ఏం చేయాలి అన్నప్పుడు మనకి ఈ ఎల్లో కలర్లో మనకి దీని స్టిక్కర్ తయారు చేపించేసుకొని 41 గ్రీన్ కలర్లో వేసుకొని ఎదురుగా అతికించుకోండి స్టిక్కర్. ఇది ఫ్రీ రెమెడీ, ఇది మీరు వేసుకోండి, చాలా బాగుంటుంది.
okay
ఇప్పుడు ఈ మధ్యన హైదరాబాద్లో ఆర్టీసీ బస్సులకు కూడా వేశారు ఈ నెంబర్ 41.
okay
so ఇది మంచి అన్ని ఆపదల నుంచి కాపాడే నెంబర్.
okay
కాబట్టి మీరు ఈ స్టిక్కర్ ఒకటి అతికించుకోండి, హ్యాపీగా జర్నీ చేయండి. నెంబర్ మాత్రం మీరు కొత్త వెహికల్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఒక మంచి న్యూమరాలజిస్ట్ని కలవండి. మీ యొక్క లక్కీ నెంబర్ ఏదైతే ఉందో దాని ప్రకారం ఈ నెంబర్ వచ్చేటట్టు తీసుకోండి, అద్భుతంగా దూసుకెళ్ళండి. Lucky number is very very important. లేకపోతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా అంత ఈజీగా అంటే న్యూమరాలజీ ఇది సైన్స్, ఎవరైనా నమ్మాల్సిందే, ఎవరైనా నమ్మాల్సిందే కాబట్టి అందరు నమ్ముతున్నారు.
అవును.
మీరు కూడా నమ్మండి, అద్భుతంగా దూసుకోవాలండి, డబ్బులను ఎక్కువగా సంపాదించండి, హ్యాపీగా ఉండండి. Okay friends, thank you very much అందరికీ.
Okay sir, thank you so much sir.
Thank you madam, thank you.